ప్రేమ మీద ఉన్న ప్రేమని అందరి ముందు బయట పెట్టిన ధీరజ్, వల్లిని చంప పగలగొట్టిన ప్రేమ, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అందరూ కూడా కొట్టుకుంటూ ఉంటారు. రామరాజు కుటుంబం, సేనాపతి కుటుంబం కొట్టుకుంటూ ఉండగా ధీరజ్ అయితే అక్కడికి వచ్చి వాళ్ళిద్దరినీ విడగొడతాడు. ఆపండి, ఎందుకు మీరు ఇలా కొట్టుకుంటున్నారు అని అంటూ ధీరజ్ అయితే ఇద్దరిని కూడా విడదీస్తాడు. ఇక విడదీసిన తరువాత మా నాన్న ప్రేమని కన్న కూతురులాగా చూసుకుంటారు. అలాంటి కన్న కూతురుపై నిందలు ఎలా వేస్తారనుకున్నారు? మీరు అసలు మనుషులేనా? కడుపుకు అన్నం తింటున్నారా, ఏదైనా తింటున్నారా అని ధీరజ్ అయితే వాళ్ళని నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ధీరజ్ అయితే ఆ ఫోటోలో ఉన్నది నా ఫ్రెండే, వాడు నాకు తెలుసు, కాలేజీలో ఈ అందరితో పాటు ప్రేమ ఎంత చనువుగా ఉందో వాడితో పాటు అంతే చనువుగా ఉండి ఫోటోలు దిగింది. ఆ ఫోటోలని వాడు అడ్డం పెట్టుకొని వాడొక పెద్ద వెధవ ప్రేమని బ్లాక్మెయిల్ చేశాడు, వాడికి సరైన గుణపాఠం నేను చెప్పాను అని అంటూ ధీరజ్ అయితే అందరి ముందు బయట పెడతాడు. అప్పుడే ఇక నా ప్రేమ మీద నా భార్య మీద నింద పడింది కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను వినండి. ప్రేమ నేను చిన్నప్పటి నుంచి ఒకరికొకరం చూసుకుంటూ పెరిగాం. ఇద్దరం భద్రశత్రువులా ఉండేవాళ్ళం. రెండు కుటుంబాలు కూడా పడేయి కాదు. ఆ గొడవలో నుంచే మా ప్రేమ పుట్టుకొచ్చింది. మేమిద్దరం కూడా పెళ్లి చేసుకొని జీవితాన్ని పంచుకోవాలనుకున్నాము. కానీ రెండు కుటుంబాల మధ్య ఎంతో పగ ఉంది. మా పెళ్ళికి ఒప్పుకోరని నేను ప్రేమ ఇద్దరం కూడా వెళ్ళిపోయి అగ్ని సాక్షిగా వేద మంత్రాల మధ్య పెళ్లి చేసుకున్నాము. ప్రేమ నా జీవితం, ప్రేమే నా సర్వస్వం. తనని ఒక్క మాటన్నా కూడా నేను ఒప్పుకోను. తనకి నేనంటే కూడా ప్రాణమే. నా భార్యని ఎవ్వరూ కూడా ఏమీ అనొద్దు. అందరి ముందు నా భార్యని అవమానిస్తూ ఇలాంటి పంచాయతీలు పెట్టకండి. తను గౌరవాన్ని ఎవరు కూడా తీయకండి. నా భార్యనికి నేను ఉన్నాను, జీవితాంతం దానికి తోడుగా ఉంటాను అని అందరి ముందు కూడా ధీరజ్ అయితే ప్రేమ మీద ఉన్న ప్రేమని బయట పెడతాడు. ఇక ధీరజ్ అలా చెప్పేసరికి ఎవరి మట్టుకి వాళ్ళు ఏమీ అనకుండా ఇక ఇంట్లోకైతే వచ్చేస్తారు. అలా వచ్చిన తర్వాత ఇక ప్రేమ ధీరజ్ ఇద్దరు కూడా అలా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇంతలో ఇక వల్లి అయితే, మావయ్య గారండి చూసారండి, వాళ్ళ వాళ్ళు ప్రేమ పుట్టింటి వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని అవమానించారు. మళ్ళీ ప్రేమ వల్ల మీకు రోడ్డు మీద అవమానం జరిగింది. అసలు ఈ ప్రేమ వల్లే ఇదంతా వచ్చింది, ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి అని అంటూ వల్లి అయితే మళ్ళీ గొడవ మొదలు పెట్టబోతూ ఉంటుంది. అప్పుడే ఇక రామరాజు అయితే, ధీరజ్ నీకు చెవులకి వినపడేలాగే అందరి ముందు ప్రేమ గురించి ఆ ఫోటోల గురించి చెప్పాడా లేదా అని అంటూ ఉంటాడు రామరాజు. మరి ధీరజ్ అంత క్లారిటీగా నీకు చెప్పిన తర్వాత మళ్ళీ ఆ ఫోటోలు గొడవ ఎందుకు ఎత్తుతున్నావు అని అడుగుతూ ఉంటాడు రామరాజు అయితే. అంటే అవి ఇంకా మీ చేతిలోనే ఉన్నాయి కదా, మీరింకా ప్రేమని అనుమానిస్తున్నారేమో అని అని వల్లి అంటుంది. ప్రేమ నా కూతురు లాంటిది, వాడు చెప్పడం కాదు నేను చెప్తున్నాను విను. ప్రేమ చిన్నప్పటి నుంచి నా కళ్ళ ముందే పెరిగింది. ప్రేమ ఎప్పుడూ కూడా తప్పు చేయదు. ప్రేమ అలాంటిది కాదు. చిన్నోడు చెప్పాడు కదా, ప్రేమ తనని తప్ప ఎవరిని ప్రేమించలేదని. తన భర్తకి తన భార్య మీద ఎంతో నమ్మకం ఉంది. మధ్యలో మనం ఎవరం తన మీద ద్వే దూషించడానికి? ఇంకోసారి ప్రేమ గురించి నువ్వు కూడా కదిలించుకొని తప్పుగా మాట్లాడావంటే ఊరుకొను వల్లి అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. తన చేతిలో ఉన్న ఫోటోలన్నీ కూడా చింపేస్తాడు. అప్పుడే ఇంకా ప్రేమ ఆ మాటలు విని రామరాజు దగ్గరికి వెళ్ళి ఇక రామరాజుకి నమస్కారం చేసి అంటూ ఉంటుంది, మీలాంటి గొప్ప వ్యక్తి ఎక్కడో కానీ ఉండరు మావయ్య, నిజంగా మీరు దేవుడే అని అంటూ ఉంటుంది ప్రేమ. అందరి ముందు కోడల్ని నిలదీసి అడగకూడదని, అది కోడలికి అవమానమని చెప్పి ఇంట్లో వాళ్ళందరినీ వెళ్ళిపోమని మీరు ఎంతో సున్నితంగా నన్ను అడిగారు. ఒక కన్న తండ్రి కూడా కూతుర్ని అలా అడగడేమో. ఆ ఫోటోల్ని చూసి కన్న తండ్రి కూడా ఎవడే వాడు, ఎవరితో తిరిగావే అంటూ చంప పగలగొడతాడు. కానీ మీరు మాత్రం ఎంతో సహనంతో ఒక ఆడపిల్లగా నన్ను గుర్తించి ఇంటి కోడలనైనా సరే నన్ను ఎంతో గౌరవించి మీరు చాలా సున్నితంగా నన్ను అడిగారు మావయ్య. మా వాళ్ళే బుద్ధి లేని వాళ్ళు, వాళ్ళ తరపున నేను క్షమాపణ చెప్తున్నాను అని రామరాజు కాళ్ళ మీద పడుతుంది. అప్పుడే ఇక రామరాజు అయితే, అయ్యో అమ్మ ప్రేమ, చూడమ్మా ప్రేమ, ఈ రోజులను బట్టి ఇలాంటి వెధవలు చాలామంది ఉంటున్నారు. కాబట్టి అలాంటి వెధవల నుంచి మనకు మనమే జాగ్రత్తగా ఉండాలి. ఇంకెప్పుడూ కూడా ఇలాంటివి నీ మీద పడకుండా నీ మట్టికి నువ్వు జాగ్రత్తలు తీసుకో అని రామరాజు అయితే చెప్తాడు. అప్పుడే ఇక ప్రేమ అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. తర్వాత ఇక వల్లిని తీసుకొని గదిలోకి వెళ్ళిపోతాడు చందు అయితే. నీ నోరు అస్సలు ఊరుకోదా, ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావు, ఎందుకు అలాగా నాన్నని కూడా నాన్నకు కూడా కోపం తెప్పిస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు చందు అయితే. ఇంకోసారి ప్రేమ గురించి ఆ ఫోటోల గురించి నువ్వు ఇంట్లో ఎక్కడైనా మాట్లాడావంటే ఈసారి నేనే ఊరుకోను అని చందు కూడా వార్నింగ్ ఇస్తాడు. తర్వాత ఇక ప్రేమ, నర్మద, వేదవతి ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు ఇక వేదవతి అయితే, ఈరోజు నాకు చాలా గర్వంగా ఉంది ప్రేమ, ఈరోజు చిన్నోడు మాట్లాడిన మాటలోకి ఇలాంటి కొడుకు నా కడుపున పుట్టినందుకు నేను చాలా గర్విస్తున్నాను, నేను ఎంతో అదృష్టవంతురాల్ని అని అంటూ ఉంటుంది వేదవతి. అసలు అక్క ఈ ఫోటోలు నిజంగానే పంపించాడా ఆ కళ్యాణ్ గాడు అని అడుగుతూ ఉంటుంది ప్రేమ అయితే. లేదు ప్రేమ, ఈ ఫోటోలు వల్లియే పంపించిందని నా అనుమానం అని అంటూ ఉంటే అప్పుడే ఇక వేదవతి అయితే దాని దగ్గర ఇక ఏ ఫోటోలు లేవని చెప్పావు కదా నర్మదా అని వేదవతి అంటూ ఉంటుంది. లేదత్తయ్య, తనే ఈ ఫోటోలు పంపించింది, ఎందుకంటే ఈ కవరు మన ఇంట్లోకి వచ్చింది, మనకి మిల్లుకి సంబంధించిన కవర్ ఇది అని అంటూ ఉంటుంది నర్మదా అయితే. అప్పుడే ఇక ఆ మాట విని అసలు తనకి ఫోటోలు దగ్గరికి రావడం ఏంటి, నేను పెట్టిలో పెట్టి తాళం వేశాను కదా అని అడుగుతూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక నీ గదిలోకి వెళ్ళి పెట్టి తాళాలు పగలగొట్టి మరీ ఆ ఫోటోలు తీసుకుంది అని అనగానే ప్రేమ కోపంతో రగిలిపోతూ ఇక వల్లి దగ్గరికి వెళ్తుంది. వల్లి దగ్గరికి వెళ్ళి అసలు నా పర్మిషన్ లేకుండా నా గదిలోకి వెళ్ళి తాళం వేసిన పెట్టెని తాళం బద్దలు కొట్టి ఎందుకు నువ్వు ఈ ఫోటోలు తీసావు? ఫోటోలు తీయడమే కాదు, నర్మదక్కకి ఫోటోలు ఇచ్చాక ఫోటోలు కొన్ని దాచిపెట్టి అవి మావయ్యకి ఎందుకు ఇచ్చావు అని అడుగుతూ ఉంటుంది ప్రేమ అయితే. ఇది చాలా బాగుంది, నర్మదా ఫోటోలన్నీ తీసేసుకుంది నా దగ్గర నుంచి, నేను మావయ్య గారికి ఎందుకు పంపించాను, ఆ ఫోటోలో ఉన్నాడే ఆ కళ్యాణ్ గాడే పంపించుంటాడు అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక ప్రేమ చంప పగలగొడుతుంది వల్లీది. దాంతో ఒక్కసారి నర్మదా వేదవతి షాక్ అయిపోతూ ఉంటారు. నన్నే కొడతావా అని వల్లి అయితే చెయ్యెత్తుతుంది ప్రేమ మీదకి. అప్పుడే ఇక ప్రేమ అయితే ఆ ఫోటోలు మావయ్యకి నువ్వే పంపించావు, అత్తయ్య మాట కూడా నీకు లెక్కలేదా? ఈ విషయం మావయ్యకి చెప్పొద్దని అత్తయ్య నీకు వంటగదిలో వార్నింగ్ ఇచ్చిందా లేదా? అయినా సరే నువ్వు అత్తయ్య మాటను కూడా లెక్క చేయకుండా ఆ ఫోటోలను మావయ్యకి పంపించావు. నువ్వు పంపించినట్టు సాక్ష్యం ఏంటో తెలుసా? ఆ కవరు మన ఇంట్లోదే, అది కూడా మిల్లుకి సంబంధించిన పోస్ట్ ఏదో వచ్చిన కవరు అని అంటూ ప్రేమ అయితే వల్లీకి షాకిస్తుంది. అసలు నువ్వు ఆడదానివేనా? నీకు వంటగదిలో నేను చెప్పాను కదా ఈ విషయాన్ని మావయ్యతో చెప్పొద్దని, కానీ నువ్వు నా మాట కూడా కాదని ఏం చేసావు నువ్వు? ఆ ఫోటోలు మావయ్య చూసేలా చేశావు అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. అంటే ఇన్ని రోజులు నర్మదా ప్రేమ నీ గురించి చెప్తుంటే నేను నమ్మలేదు. ఇంట్లో నువ్వు గొడవలు సృష్టించి ఇంట్లో నువ్వే గొప్పదానివి, ఇంట్లో బాధ్యతలన్నీ నువ్వే బాగా చూసుకుంటావని మీ మావయ్య దగ్గర నువ్వు కవర్ చేయడానికి ఇదంతా చేస్తున్నావని నాకు ఇప్పుడు అర్థమైంది. చూడు, ఉమ్మడిగా ఉన్న ఈ ఇంట్లోకి నువ్వు పెద్ద కోడలుగా వచ్చావు. నీ వల్ల ఇంట్లో ఏ సమస్య వచ్చినా, ఇంట్లో ఏదైనా సమస్యకి నువ్వు కారణమైనా సరే నేను ఊరుకోను. ఈ వేదవతిని నువ్వు మౌనంగా ఉన్నప్పుడే చూసావు. వేదవతికి కోపం వస్తే ఎలా ఉంటుందో ఇంకా నువ్వు చూడలేదు. ఇంటి పెద్దల కోడలుగా ఇంట్లో వాళ్ళందరికీ కూడా నువ్వు ఆదర్శం అవ్వాలి. అంతే తప్ప ఇంట్లో గొడవలు పెట్టి తోటి కోడల్ని ఇంట్లో నుంచి బయటికి పంపించేసి నేనే రాజ్యమేలాలని నువ్వు అనుకుంటే మాత్రం ఇంట్లో నుంచి పంపించేది నువ్వే ముందు వెళ్తావు. అంతే తప్ప అస్సలు కూడా ముందు నా కోడళ్ళు వెళ్ళరు, గుర్తుపెట్టుకో. ఇంకోసారి ఇలాంటివి చేసినా లేకపోతే ఇలాంటివి మధ్యవర్తిత్వం ఉన్నా ఇంట్లో మనుషులకి నువ్వు నీ వల్ల ఏదైనా హాని జరిగిందని తెలిసినా సరే ఈసారి నిన్ను ఊరికినే వదిలిపెట్టను. చందుకి వెళ్ళి ఈ విషయం చెప్పేస్తాను. ఇప్పుడు కూడా చందుకి ఈ విషయం చెప్తే నిన్నే చంప పగలగొడతాడు. అలాగే ఈ విషయాన్ని మీ మావయ్య గారికి చెప్పినా పెట్టి బద్దలు కొట్టి అసలు అందులో ఉన్న ఫోటోల్ని చూసి ఇంట్లో గొడవ చేయడానికి నువ్వు ప్రయత్నించావని మీ మావయ్యకి చెప్పినా నిన్ను ఊరుకోరు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని నడుచుకో అంటూ వేదవతికి కూడా వేదవతి కూడా వల్లీకి దిమ్మ తిరిగే సమాధానం చెప్తుంది. దాంతో ఇక వల్లి అయితే అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.